హాయ్ అండి, నమస్తే. Welcome to Shahena's cooking style. ఈరోజు వీడియో వచ్చేసి పచ్చి మామిడికాయతోటి చేసుకునేటటువంటి రెండు రకాల పచ్చళ్ళని చేసి చూపించబోతున్నాను. ముందుగా పచ్చి మామిడికాయతోటి తురుము పచ్చడిని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము. దీనికోసము నేను ఇక్కడ రెండు పచ్చి మామిడికాయలను తీసుకున్నాను. ఇక్కడ మామిడికాయలు మనం తీసుకునేటప్పుడు బాగా గట్టిగా ఉండేవి, అలాగే బాగా పుల్లగా ఉండేవి తీసుకోవాలి. అప్పుడే పచ్చడి అనేది మనకి మంచి టేస్ట్ అనేది ఉంటుంది. ఇప్పుడు మనం తీసుకున్నటువంటి మామిడికాయల్ని శుభ్రంగా కడిగి అస్సలు తడనేది లేకుండా తుడిచిపెట్టుకోవాలి. ఇవి కొద్దిగా ఆరిన తర్వాత వీటి పైన ఉండేటటువంటి చెక్క అంతటిని తీసేసుకోవాలి. రెండు మామిడికాయలకి చెక్కు మొత్తం తీసుకున్న తర్వాత వీటిని మనము తురుముకోవాలి. ఇలా మామిడికాయలు తురుముకునేటప్పుడు మనకి లోపల టెంకె భాగాన్ని తురుమకుండా ఓన్లీ మనకి పైన ఉండేటటువంటి ఈ కండ భాగం వరకు మాత్రమే తురుముకోవాలి. ఒక్కొక్కసారి ఈ లోపల ఉండేటటువంటి టెంకె అనేది లేతగా ఉండి మనం తురిమేటప్పుడు కొద్దిగా వచ్చేస్తుంటుంది. అలా లేకుండా చూసుకోవాలి. అప్పుడే పచ్చడి అనేది మనకి టేస్ట్గా ఉంటుంది. ఈ విధంగా రెండు కాయల్ని తురిమి పెట్టుకున్న తర్వాత కొలత కోసము ఒక కప్పు కానీ లేదంటే ఇలా చిన్న గ్లాస్ కానీ తీసుకోవాలి. మనకి కొలత కరెక్ట్గా రావడం కోసం ఈ విధంగా ఏదైనా గ్లాస్ అయినా లేదంటే కప్ అయినా సరే మనకి ఏదైతే అందుబాటులో ఉంటుందో దాన్ని తీసుకొని దాంతో ఈ మామిడికాయ తురుము అనేది నాలుగు కప్పులు వచ్చే విధంగా చూసుకోవాలి. వీటిని కొలుచుకున్న తర్వాత పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ వరకు ఆవాలు తీసుకోవాలి. ఇందులోనే పావు టీ స్పూన్ వరకు మెంతులు కూడా వేసుకొని వీటిని ఫ్రై చేసుకోవాలి. వీటిని ఎక్కువసేపు కలర్ మారేంత వరకు ఫ్రై చేయకుండా ఇవి కొద్దిగా వేడైతే సరిపోతుంది. లేదంటే వీటిని కాసేపు ఎండలో ఉంచైనా సరే మనము వాడుకోవచ్చు. ఈ విధంగా కొద్దిగా వేడెక్కిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి ఇవి పూర్తిగా చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని ఇందులో బాగా పౌడర్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. ఈ విధంగా మెత్తటి పౌడర్ లాగా మనము గ్రైండ్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు ఇదే ప్యాన్లో మనము ఏ కప్పుతో అయితే ఈ మామిడికాయ తురుము అనేది కొలుచుకున్నామో అదే కప్పుతోటి ఒకటిన్నర గ్లాసు వరకు ఆయిల్ వేసుకోవాలి. ఇక్కడ ఆయిల్ అనేది నేను వేరుశనగ నూనె వేసుకుంటున్నాను. ఏదైనా పచ్చళ్ళకి మనకి వేరుశనగ నూనె లేదంటే నువ్వుల నూనె అయితే మనకి పచ్చడి అనేది టేస్ట్ బాగుంటుంది. ఆయిల్ కొద్దిగా హీట్ అయిన తర్వాత ఇందులోకి ఒక స్పూన్ ఆవాలు, హాఫ్ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. ఇవి కొద్దిగా చిటపటలాడిన తర్వాత ఇందులోకి నాలుగు ఎండుమిర్చిని తుంచి వేసుకోవాలి. అలాగే వెల్లుల్లిని ఎనిమిది నుంచి పది వరకు కొంచెం దంచి వేసుకోవాలి. ఇందులోనే కొద్దిగా కరివేపాకు కూడా వేసుకొని ఈ పోపు అనేది అస్సలు మాడనివ్వకుండా వీటిని ఫ్రై చేసుకోవాలి. ఇందులోనే కొద్దిగా ఇంగువ కూడా వేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి ఈ పోపు అంతా మనకి బాగా చల్లారేంత వరకు పక్కన పెట్టుకోవాలి.
ఇప్పుడు ఇది చల్లారేలోపు మనం కొలిచి పెట్టుకున్నటువంటి మామిడికాయ తురుములోకి ఒక హాఫ్ స్పూన్ వరకు పసుపు వేసుకోవాలి. మనం ఏ కప్పు అయితే కొలతగా తీసుకున్నామో అదే కప్పుతోటి హాఫ్ కప్పు వరకు ఉప్పు కూడా వేసుకోవాలి. దీంతోపాటు కారం కూడా ఒక కప్పు వరకు వేసుకోవాలి. తరువాత మనము పౌడర్ చేసి పెట్టుకున్నటువంటి ఈ ఆవాలు మెంతి పొడిని కూడా ఇందులో వేసి వీటన్నిటిని బాగా కలుపుకోవాలి. ఈ కొలతలన్నీ నిల్వ పచ్చడి కోసము చెప్తున్నాను. లేదు మీరు ఒక వారం పది రోజుల్లో తినేసేయాలి అనుకునే విధంగా చేసుకునే పని అయితే ఈ ఉప్పు కారం అనేది మీ టేస్ట్కి తగినట్లుగా వేసుకుంటే సరిపోతుంది. నిల్వ పచ్చడి అయితే ఈ విధంగా కొలత ప్రకారంగా వేసుకుంటే మనకి పచ్చడి ఎక్కువ కాలం అనేది నిల్వ ఉంటుందన్నమాట. ఈ విధంగా బాగా మిక్స్ చేసి పెట్టుకోవాలి. తరువాత ఈ పోపు చల్లారిపోయి ఉంటుంది కదా, బాగా చల్లారిన తర్వాత వీటన్నిటిని ఇందులోకి వేసుకోవాలి.
ఈ పోపు అంతా పచ్చడిలోకి కలిసిపోయే విధంగా పచ్చడిని బాగా కలుపుకోవాలి. అంతేనండి, మామిడికాయ తురుము పచ్చడి రెడీ అయిపోయినట్లే.
ఈ పచ్చడిని వెంటనే అయినా తినేసేయచ్చు, లేదంటే ఒక టూ డేస్ తర్వాత తింటే ఇంకా టేస్ట్ అనేది బాగుంటుందన్నమాట. ఇప్పుడు మామిడికాయ చిన్న ముక్కల పచ్చడిని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము. దీనికోసము నేను ఇక్కడ ఒక మామిడికాయని తీసుకున్నాను. ఇది కూడా బాగా గట్టిగా పుల్లగా ఉండే విధంగా చూసుకొని తీసుకోవాలి. ఇప్పుడు దీన్ని శుభ్రంగా కడిగిన తర్వాత కొద్దిగా కూడా తడి లేకుండా ఆరనివ్వాలి. మామూలుగా అయితే ఈ చిన్న ముక్కల పచ్చడి కోసము ఈ చెక్క అనేది తీయరు. నేనైతే ఇక్కడ తీసివేస్తున్నాను. ఎందుకంటే పిల్లలు ఎవరైనా తినేటప్పుడు ఇలా చెక్కుతో సహా ఉంటే అంత ఇంట్రెస్ట్గా తినరు. ఇలా చెక్కు తీసేసి ఉంటే వాళ్ళు బాగా ఇష్టంగా కూడా తింటుంటారు. అందువల్ల నేనైతే ఇక్కడ చెక్కు తీసేసి వేస్తున్నాను. మీరు ఒకవేళ వద్దు అనుకుంటే చెక్కుతో సహా వేసుకోవచ్చు. ఈ విధంగా ఈ మామిడికాయని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని పెట్టుకోవాలి. ఇక్కడ మనకి కావలసిన సైజులో ఈ మామిడికాయని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఒక బౌల్లో వేసుకోవాలి. ఇక్కడ నేను ఒక చిన్న గ్లాసుని కొలతగా తీసుకుని ఈ మామిడికాయ ముక్కల్ని అందులో వేసుకొని కొలుచుకుంటున్నాను. మీకు ఏదైనా కప్ అయినా లేదంటే గ్లాస్ అయినా సరే అందుబాటులో ఉంటే దాంతో తీసుకొని వేసుకోండి. ఈ విధంగా ఈ ముక్కల్ని రెండు కప్పులు వచ్చే విధంగా వేసుకుంటున్నాను. ఇలా వేసుకున్న తర్వాత పక్కన పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ ఆవాలు, పావు టీ స్పూను మెంతులు వేసుకొని వీటిని లైట్గా ఫ్రై చేసుకోవాలి. అంటే కొద్దిగా వేడైతే సరిపోతుందన్నమాట. ఇవి బాగా చల్లారిన తర్వాత వీటిని ఒక మిక్సీ జార్లో తీసుకొని బాగా మెత్తటి పౌడర్ లాగా వేసుకోవాలి. తరువాత మనము ముక్కలు కొలిచి పెట్టుకున్నాం కదా, ఇందులోకి మనం ఏ కప్పుతో అయితే ముక్కలు కొలిచామో అదే కప్పుతోటి పావు కప్పు వరకు ఉప్పు వేసుకోవాలి. అలాగే హాఫ్ కప్పు వరకు కారం వేసుకోవాలి.
వీటితో పాటు మనం గ్రైండ్ చేసి పెట్టుకున్నటువంటి ఆవాలు, మెంతుల పౌడర్ని కూడా వేసుకోవాలి. తరువాత పది నుంచి పన్నెండు వరకు వెల్లుల్లిని దంచి వేసుకోవాలి. ఇవన్నీ ముక్కలకు పట్టే విధంగా బాగా కలుపుకోవాలి. పచ్చడి సంవత్సరం పాటు నిల్వ ఉండాలంటే ఉప్పు కారం కొలతలు ఈ విధంగా తీసుకోవాలి. లేదు మనకి వారం పది రోజులు కావాలనుకుంటే ఉప్పు కారం అనేవి కొంచెం తగ్గించి వేసుకోవచ్చు. తరువాత ఇందులోకి నేను వేరుశనగ నూనెను పచ్చిదే ఇక్కడ ఒక కప్పు వరకు వేస్తున్నాను. ఇక్కడ కావాలంటే మనము మామిడికాయ తురుము పచ్చడికి పెట్టుకున్న విధంగానే పోపు వేసుకొని చల్లారిన తర్వాత అయినా వేసుకోవచ్చు. కానీ ఈ విధంగా పచ్చి నూనె వేసి చేసుకోవడం వల్ల మనకి పెద్ద ముక్కల పచ్చడి ఎంత టేస్ట్ అయితే ఉంటుందో సేమ్ అదే విధంగా ఈ చిన్న ముక్కల పచ్చడి కూడా ఉంటుంది. నూనె వేసిన తర్వాత ఈ ముక్కలకి బాగా పట్టే విధంగా కలుపుకోవాలి. ఈ పచ్చడిని వెంటనే తినేయకుండా రెండు రోజులు ఊరిన తర్వాత తింటే చాలా బాగుంటుంది. అలాగే ఒకవేళ ఉప్పు కారం ఏదైనా కావాలంటే ఒక టూ డేస్ తర్వాత అయినా సరే కలుపుకోవచ్చు. అంతేనండి, చాలా ఈజీగా చాలా టేస్టీగా ఉండేటటువంటి ఈ మామిడికాయతో చేసుకునే రెండు రకాల పచ్చళ్ళు రెడీ అయిపోయాయి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching. Bye.